Gayatri అవతారంలో భక్తులకు దర్శనం ఇచ్చిన వనదుర్గమాత. మెదక్ జిల్లా పాపన్నపేట మండలంలోని పవిత్ర పుణ్యక్షేత్రమైన ఏడుపాయల వనదుర్గమాత సన్నిధిలో నిర్వహిస్తున్న దేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా మొదటి రోజు ముదురు పసుపు రంగు వస్త్ర అలంకరణలో బాల త్రిపుర సుందరి దేవిగా, రెండవ రోజు అమ్మవారు గాయత్రి దేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా నవరాత్రులు ప్రత్యేక ఆలయ పూజారులు అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని అత్యంత సుందరంగా ముస్తాబు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వివిధ ప్రాంతాలకు చెందిన భక్తులు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. నవరాత్రి ఉత్సవాల సందర్భంగా భక్తులకు అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో చంద్రశేఖర్, సిబ్బంది సూర్య శ్రీనివాస్, ప్రతాపరెడ్డి, లక్ష్మీనారాయణ, యాదగిరి, బలరాం, పల్లె సాయి, బాలరాం తదితర భక్తులకు సేవలందించారు. ఏడుపాయల్లో ఎలాంటి సంఘటన చోటు చేసుకోకుండా పాపన్నపేట ఎస్ఐ శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో పోలీస్ బందోబస్తు నిర్వహించారు.
ఆయన ఫుల్ పూజ విపరీతంగా ఉన్నాయి అనుకున్నాను. ఎందుకట్లా?
సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై నమస్తస్యై వనదుర్గా మాతా కీ.
దేవి శరన్నవరాత్రుల్లో భాగంగా ఈ రోజు ఏడుపాయల వనదుర్గా భవాని అమ్మవారు ఈ యొక్క బ్రహ్మచారిణి గాయత్రి దేవి రూపంలో భక్తులకు దర్శనమిస్తుంది. ఉదయం నుండి కూడా ఈ యొక్క భక్తుల రద్దీ అధికంగా ఉంది. ఒక తెలంగాణ రాష్ట్రం నుండే కాకుండా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్రాల నుండి భక్తులు లక్షలాదిగా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మా యొక్క ఆలయ ఈవో చంద్రశేఖర్ గారు అన్ని ఏర్పాట్లు కూడా చేయించారు. ఈ యొక్క వనదుర్గా అమ్మవారిని దర్శించుకోవడం వల్ల సమస్తమైనటువంటి కోరికలు కలుగుతాయి. వనదుర్గా అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతారు. జగదంబా మాతా కీ జై.